పుస్తక ప్రదర్శనలు, ఇది 37వ పుస్తక ప్రదర్శన. ఇలాంటి పుస్తక ప్రదర్శనలు పెట్టడం వల్ల దేశంలోనూ అన్ని ప్రాంతాల్లోనూ ప్రచురించినటువంటి అనేక ప్రచురణలు ఒక దగ్గర రావడానికి అవకాశం ఉంటుంది. తమకు నచ్చిన పుస్తకాల్ని, అవి చరిత్రకు సంబంధించినవి కావచ్చు, తత్వశాస్త్రానికి సంబంధించినవి కావచ్చు, కథలు కావచ్చు, నవలలు కావచ్చు, పిల్లలకు సంబంధించినటువంటి ప్రచురణలు కావచ్చు, ఇవన్నీ ఒక్కచోటే లభ్యమవుతాయి. కాబట్టి ఇలాంటి పుస్తక ప్రదర్శనల అవసరం చాలా ఉంది. జనసాహితీ ప్రచురణలు, స్త్రీ విముక్తి సంఘటన ప్రచురణలు, విద్యార్థి సంఘం, ప్రగతిశీల విద్యార్థి సంఘం వాళ్ళు ప్రచురించినటువంటి స్టూడెంట్ మ్యాగజైన్, ఇంకా అనేక రకమైనటువంటి రచయితలు, కవులు రాసినటువంటి కవితా సంకలనాలు, కథల పుస్తకాలు, ఇవన్నీ కూడా మా పుస్తకాల షాప్లో లభిస్తాయి. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి పుస్తకాల్లో ప్రధానంగా మేల్కొన్న ఆసియా, కొత్తపల్లి రవిబాబు గారు అనువాదం చేసినటువంటి ఒక దీర్ఘ కవిత, అట్లాగే జస్టిస్ చిన్నపరెడ్డి లాయర్ పద్మనాభరెడ్డి గారు, ఇంకా రష్యను సాహిత్యం, అనేక రష్యన్ సాహిత్యం, కాకలు తీరిన యోధుడు, భగత్ సింగ్ రచన నానెత్తురు వృధా కాదు, అట్లాగే కాకలు తీరిన యోధులు, తత్వశాస్త్రానికి సంబంధించిన ప్రాచీన ప్రపంచ చరిత్ర, ఆర్కే రచించినటువంటి ప్రాచీన ప్రపంచ చరిత్ర, గత్తార్కిక భౌతికవాదము, లెనిన్ జీవితానికి సంబంధించినటువంటి ఒక స్వాప్నిక్ని కథ, అట్లాగే స్త్రీ విముక్తి సంఘటనగా మేము ప్రచురించినటువంటి మహిళల జీవన విధ్వంసం, సామాజిక ఆర్థిక మూలాలు, మహిళల ఆరోగ్యానికి సంబంధించి మొత్తం మహిళల పరిణామ క్రమంలో మహిళలకు సంబంధించినటువంటి ఉద్యమ చరిత్రను తెలియజేసేటువంటి అనేక సాహిత్యం మా పుస్తకాల షాపులో లభిస్తుంది. ఈ పుస్తకాలని విద్యార్థులు, పిల్లలు అందరూ తప్పకుండా ఈ పుస్తక ప్రదర్శనకి వచ్చి పుస్తకాలని చదవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే నేడు ఉన్నటువంటి ఈ సాంకేతిక యుగంలో పిల్లలు కానీ యువత కానీ మొత్తం సెల్ ఫోన్లకి, టీవీలకి అతుక్కొని పోయి ఒక సాంస్కృతికమైనటువంటి కాలుష్యమైన మధ్యన ఈరోజు జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సెల్ ఫోన్లలో ఉన్నటువంటి రకరకాలైనటువంటి వచ్చేటువంటి ఛానల్స్ కావచ్చు, యూట్యూబ్లో వచ్చేటువంటి రకరకాల స్త్రీలకు వ్యతిరేకమైనటువంటి భావనలు, పసిపిల్లల మెదళ్లని విచ్ఛిన్నం చేసేటువంటి భావజాలం, ఇవన్నీ ఉన్నటువంటి ఈ నేపథ్యంలో పిల్లలకి పుస్తకాలని చదివించడం అనేది చాలా అవసరం. కాబట్టి తల్లిదండ్రులు పనిగట్టుకొని పిల్లలకి పుస్తకాలని పరిచయం చేయాలి, పిల్లల్ని పుస్తకాల వైపు నడిపించాల్సినటువంటి అవసరం నేడున్నటువంటి సందర్భంలో చాలా అవసరం అని చెప్పి భావిస్తున్నాం.
TUF టీవీ వారికి ఆహ్వానం.
గారు ప్రాచీన ప్రపంచ చరిత్ర రాశారు, ఆయన రాశారు.
ఈరోజు పుస్తక ప్రదర్శన జరుగుతుంది. ఈ పుస్తక ప్రదర్శన జరగడం వల్ల జరిగే లాభం ఏంటి? ప్రజల దగ్గరికి మనమేంది మన థాట్స్ తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయను. ఒక విధమైనటువంటి ఇప్పుడు వస్తున్న సమాజం మారడానికి, మార్పు తేవడానికి పుస్తకం ఒక మాధ్యమంలాగా ఉపయోగపడుతుంది. పుస్తకాన్ని మనం ఏ విధంగా తీసుకున్నాము? ఒక కమ్యూనిస్టు భావాలు ఫస్ట్ పుస్తకం మత సిద్ధాంతాలు ప్రచారం కోసం సిద్ధాంతాలు అప్పుడు వచ్చాయి. ఈనాడు మనోవైజ్ఞానిక యుగంలో మనం చేస్తున్న ప్రయత్నము రవంత మాత్రమే. ఆ రవంత మాత్రమే అన్నప్పటికీ కొంత యుగ చైతన్యం అనొచ్చు. యుగ చైతన్యంలో విదేశాల్లో మనం ఎన్నెన్నో చెప్పుకుంటున్నాం. ఆ విదేశాల్లో చెప్పుకున్నటువంటి భావనలు మన దేశంలో కూడా వస్తే ఆ ప్రచారము కొంతవరకు అయినా కొంతవరకు మనకు పక్క రాష్ట్రాలకు పోయి తెలుగు చూడండి, తమిళ్ చూడండి, కన్నడ చూడండి, మలయాళ దేశంలో మలయాళంలో కమలాదాస్ లాంటి రచయిత్రికి మాతృభాషలో 1,00,000 కాపీలు పోయినాయంటే అదేవిధంగా 1,00,000 కాపీలు ఇంగ్లీష్లో కూడా పోయినాయి. మన దేశంలో అంత ప్రచారం లేకపోయినప్పటికీ ప్రతి పుస్తక ప్రపంచంలో ఒక హిందీ, నార్త్ ఇండియాలో, ఒరియాలో, తర్వాత మిగతా భాషల్లో కొంత కొంత చైతన్యం జరుగుతుంది. కానీ ఇంత పాత భాషల్లో కూడా అనువాద సాహిత్యం వచ్చింది. ఆ అనువాద సాహిత్యం అతి ప్రాచీనమైనది. ఆ అతి ప్రాచీన అనువాద సాహిత్యము ఈనాడు కూడా జరుగుతుంది. ఎలా జరుగుతుంది? మనల్ని ఇంగ్లీష్లో పోవాలని ఒకటి పెట్టుకున్నారు. ఆ ఇంగ్లీష్లో పోవడం వల్ల ఇంటర్నేషనల్ లాంగ్వేజ్గా పోతుంది. ఇంగ్లీష్లో వస్తే కొద్దిగా పక్క రాష్ట్రంలో వాళ్ళు చదవడానికి ఉపయోగపడుతుంది. తెలుగు నుండి హిందీలోకి వస్తే నేషనల్ లాంగ్వేజ్గా మారుతుంది. నేషనల్ లాంగ్వేజ్ మారినప్పుడు ఈ భావనలు అనువాద సాహిత్యంలో చేరిపోతాయి. ఈ సాహిత్యం చేరడం ఎంత ముఖ్యమో, మన రోజు భోజనం చేసినట్టుగా మన పిల్లలు నెక్స్ట్ తరం వాళ్లకు నేర్చుకున్న తర్వాత దాన్ని మన భావనలన్నీ నెక్స్ట్ జనరేషన్కు ప్రచారం జరగడానికి కోసం ఒక జోక్ ఉంది. ఏమని? తెలుగులో హెచ్చు రాయగవచ్చు, అచ్చు వేయగవచ్చు, అమ్మలేక చచ్చు ఓ కూనులమ్మ అనేది. ఇది ఆరుద్రది కాదు, నా సొంతమే. ఎందుకంటున్నానంటే ఒకప్పుడు ఉన్నటువంటి భాషా చైతన్యం ఇప్పుడు చాలా పెరిగింది. చాలా పెరిగింది అనే దానికంటే కూడా ఇంత 80, 90, 2000, 2010 నుండి విస్తృతంగా పెరిగింది. ఇక్కడ అయిన తర్వాత విజయవాడలో జరుగుతుంది. విజయవాడ నుండి తిరుపతి, తిరుపతి నుండి వైజాగ్, 4 చోట్ల telangana సాహిత్య అకాడమీ వాడు చేసిన కృషికి అన్ని రాష్ట్రాల్లో ఈ పుస్తక ప్రదర్శన జరుగుతుంది. ప్రచారం జరగడానికి కోటి రూపాయలు బట్టి telangana అకాడమీలో పుస్తక ప్రదర్శన పుస్తకాలు వేశారు. అయితే దీంట్లో కొద్ది మార్పు వస్తుంది. ప్రతి వీధి చివర కూరగాయలు అమ్మినట్టు కూడా పుస్తకాలు అక్కడ అమ్మినప్పుడు మనకు అనుకున్న విధంగా ప్రచారం జరిగి మన వైజ్ఞానిక పిల్లలకు చిన్న చిన్న అమర కహానీ కథలు, తర్వాత దీన్ని ఏమంటారు మన అమర కహానీ కథల్లాగా పంచతంత్రం కూడా మన చిన్న చిన్న పిల్లిలు, కుక్కలు, నక్కలు, జంతువులు, సింహాలు, వీటి ద్వారా కూడా వాళ్ళకి ఎంతో నీతి నేర్పుతారు. ఈ నీతి నేర్పడం వల్ల వాళ్ళకు సాహసవంతులు అవడానికి చాలా కష్టం. ఇంతకుముందు మనము అమ్మమ్మల ద్వారా, నానమ్మల ద్వారా, అత్తల ద్వారా, పిన్నిల ద్వారా ఇవన్నీ కథ రీరైట్, మళ్ళీ కథను ఏ విధంగా చెప్పాలి, అనువాద సాహిత్యం మళ్ళీ చెప్పడానికి ప్రయత్నంలో ఎంతో సొంత తెలివి బయటపడడానికి ఎంతో అవకాశం ఉంటుంది. పిల్లలను మనము తెలుగు చదివించడానికి బదులుగా మనం వాళ్ళను ఎంకరేజ్ చేయడం లేదు, వాళ్ళని తిడుతున్నారు, వాళ్ళు కొట్టడానికి ప్రయత్నాలు కూడా చేస్తున్నారు. అది పోతుంది. కొంత కొంత చైతన్యం వచ్చి మన పిల్లలను కూడా చక్కగా కథలు, సాహిత్యము, తర్వాత సంగీతము, డ్యాన్సు ఇవన్నీ ఎప్పుడైతే బయటపడతాయో అప్పుడు మనం కొంతవరకు పక్క రాష్ట్రంలో పోవడానికి, పక్క భాషల్లో చేరడానికి, మిగతా అన్ని ఏమంటారు భిన్నత్వంలో ఏకత్వం సాధించినట్టుగా మనకు జరుగుతుంటుంది.
పగిల గోవర్ధన్, నేను ఇది bachelor of fine arts, orchestra సింగర్ని, యాంకర్ని, చిత్రకారుణ్ణి. సో మన 37వ Hyderabad బుక్ ఫెస్టివల్ ప్రతి ఏటా డిసెంబర్ నెలలో ప్రతి సంవత్సరం జరుపుతున్నట్టుగానే ఈ సంవత్సరం కూడా జరుపుతున్నారు. చాలా ఇది ముఖ్యంగా యూత్కు, యువతీ యువకులకు, ఇప్పుడు వచ్చే జనరేషన్కు మన సాంప్రదాయాలు, సనాతన ధర్మాలు, మన వాళ్ళ అభిరుచులు, వాళ్ళ యొక్క అభిప్రాయాలు, వాళ్ళ యొక్క అనుభవాలు, ప్రతి ఐటమ్ గురించి కూడా ప్రాక్టికల్గా తెలుసుకోవడానికి ముఖ్యంగా ఈ యువతరానికి ఒక వారధిలాగా ఈ 37వ Hyderabad ఫెస్టివల్ పుస్తక ప్రదర్శన చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను, నా అభిప్రాయం కూడా గట్టిగా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇది ఒక 10-11 రోజుల ప్రదర్శన, పుస్తక ప్రదర్శన. ఇందులో అన్ని రకాల పుస్తకాలు, అటు సాహిత్యానికి సంబంధించినవి, ఇటు సంగీతానికి సంబంధించినవి, అటు మోడర్న్కి సంబంధించినవి, ఇటు చిత్రకళాకారులకు సంబంధించినవి, చాలా రకరకాల పుస్తకాలు మన యావత్ భారతదేశంలో, ఒక మన భారతదేశంలోని ఉన్న 29 రాష్ట్రాల నుంచి ప్రజలు కూడా చక్కగా చూసుకొని వాళ్ళకు అవసరమైన పుస్తకాలను వాళ్ళు తీసుకోవడానికి, చూసుకోవడానికి, కొనుక్కోవడానికి ఎన్నో రకాల బెనిఫిట్స్తో పాటు మన చరిత్రను మనం మళ్ళీ ఒకసారి గమనం చేసుకోవటానికి, పునరుచ్చారణ చేసుకోవటానికి, మన నాగరికత తెలుసుకోవటానికి, ఇప్పుడు మారుతున్న పరిస్థితులను బట్టి మనం మరుగున పడుతుందేమో నాగరికత అనే భయాందోళన ఉన్నలో ఇది సమయంలో కూడా ఇలాంటి పుస్తక ప్రదర్శనలు, ఇలాంటి పుస్తక ఫెస్టివల్స్ చాలా ఇంకా కూడా రావాలి, జరగాలి. అందరూ ఓకే సార్. ఎన్ని స్టాల్స్ సార్ ఇవి? ఒక
350.
350 స్టాల్స్, 350 షాపులు పుస్తక ప్రదర్శన జరగడం చాలా గొప్ప, చాలా అదృష్టంగా మన భాగ్యనగర్కు, మన Hyderabad కు, అన్ని సంస్కృతులు, సంఘాలకు, అన్ని వర్గాల ప్రజలకు, అందరికీ, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. కాబట్టి ఇంకా విరివిరిగా ప్రతి ఒక్కరూ, తక్కువ టైం ఉంది కాబట్టి దయచేసి ముఖ్యంగా యువకులు, యువతరము అందరికీ, చిన్నపిల్లల కానుంచి సీనియర్ సిటిజన్ వరకు కావాల్సిన పుస్తకాలు, మేధావుల వరకు చదవాల్సిన పుస్తకాలు, ఎన్నో రకరకాల పుస్తకాలు ఇక్కడ ఉండటము చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మన ప్రజలు ప్రతి ఒక్కరూ ఇందులో పాల్గొని గ్రాండ్ సక్సెస్గా చేయాలని మన టీవీ ఛానల్ ద్వారా. ఇదమ్మా ఇది TUF, TUF మన న్యూస్ ఛానల్ ద్వారా మీతో షేరింగ్ చేసుకునే అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే మీలో ఒకటినై ఒక చిత్రకారునిగా, ఒక సింగర్గా, ఒక రచయితగా, ఒక తత్వవేత్తగా నేను చాలా గర్వపడుతున్నాను, సంతోషపడుతున్నాను. మీతోని షేరింగ్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానని. జై హింద్.
ఈరోజు ఈ ఎన్టీఆర్ స్టేడియం బుక్ ఫేర్కు మా telangana ఉద్యమకారుల ఫోరం తరఫున డాక్టర్ చీమల శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మేము ఇక్కడికి బుక్ సెలెక్షన్ అంటే విలువలు గల బుక్స్ గురించి అని, రాజ్యాంగం కానీ, మన రెవల్యూషనరీ కానీ, ఉద్యమకారుల గురించి కానీ, ఆ బుక్ల గురించి చూద్దామని వచ్చినాము. రాజ్యాంగం కానీ మరి ఉద్యమకారుల గురించి కానీ తీసుకోవడం జరిగింది.
Hyderabad ఎన్టీఆర్ స్టేడియంలో ఈరోజు 37వ Hyderabad బుక్ ఫేర్ 2014 పుస్తక పండుగ జరుపుకుంటున్నాము. దానికి మన TUF నుండి చైర్మన్ సి శ్రీనివాసన్న గారు, పెద్ద kondaswami గారు, అనిల్ సురేందర్ అన్న గారు, భాస్కర్ గారు, మేడం జానకిరెడ్డి గారు అందరూ వచ్చి ఇక్కడ చాలా నాకు కూడా బుక్స్ కొనుక్కొని మన జ్ఞానం పెంచుకొని మనం బాగా ఇంకా జ్ఞానం తీసుకొని బుక్స్ చదివితే బాగా ఉంటుంది. నాకు చాలా బాగా అనిపించింది ఈరోజు కూడా వచ్చినందుకు. మళ్ళీ కూడా అవకాశం ఇస్తే మళ్ళీ ఇంకోసారి రావడానికి ప్రయత్నం చేస్తాను.
ఎన్టీఆర్ గార్డెన్లో జరుగుతున్నటువంటి Hyderabad బుక్ ఫెయిర్ రావడం జరిగింది. ఈ సందర్భంగా మన విద్యార్థులకి, యువతకి ఒకటే విషయం చెప్పదలుచుకుంటున్నాం. ఈరోజు యువత విద్యార్థులు కేవలం వాట్సాప్లలో, అదేవిధంగా మిగతా పనికిరాని విషయాల్లో తమ సమయాన్ని వృధా చేసుకుంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా పుస్తకాలు చదవాల్సిన అవసరం ఉంది, అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. ఒక చరిత్రకారుడు చెప్పినట్టు చరిత్ర సృష్టించాలంటే మన చరిత్ర మనం తెలుసుకోవాలి. ఈరోజు విద్యార్థులందరికీ ఒకటే చెప్తున్నాం, మీరు అనవసరమైన వాటి మీద దృష్టి పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా బుక్ ఫెయిర్కి వచ్చి మనకు సంబంధించిన బుక్స్ ఉన్నాయి ఇక్కడ. ఈరోజు భారత రాజ్యాంగం అయితేమే, మన చరిత్ర అయితేమే, telangana ఉద్యమ చరిత్ర అయితేమే, సామాజిక కోణాలు అయితేమే, అనేక వాటికి సంబంధించినటువంటి మేధావులు తమ యొక్క జీవిత కాలం అనుభవాన్ని జోడించి రాసిన పుస్తకాలు ఉన్నాయి. వాటిని కొని చదవాల్సిందిగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. Thank you.
వాస్తవంగా ఒక పుస్తకం ఒక ప్రపంచం, లక్షలాది పుస్తకాలు లక్షలాది ప్రపంచాలు. నిజంగా ఈ బుక్ ఎగ్జిబిషన్ అనేది లక్షలాది ప్రపంచాలని లక్షలాది రీడర్స్కి చూపెట్టే ప్రయత్నంలో భాగంగానే ఈ బుక్ ఫేర్, బుక్ ఎగ్జిబిషన్. ఒక పుస్తకాన్ని రాయడానికి రచయిత తన జీవితంలో అనేక జ్ఞాపకాలని, అనేక సంఘటనల్ని, అనేక అనుభవాల్ని క్రోడీకరించుకుంటూ ఉంటాడు. ఒక తరం, ఒక జనరేషన్, ఒక నాగరికత ఏ జ్ఞానాన్ని అయితే అర్జిస్తుందో ఆ ఆర్జించిన జ్ఞానాన్ని పుస్తకాల రూపంలో మరో తరానికి, మరో జనరేషన్కి అందజేస్తుంది. కొన్ని పుస్తకాలు అంటే కేవలం అక్షరాలకు సంబంధించిన ప్రతిరూపాలే కాదు, ఒక సమాజం ఆర్జించిన జ్ఞానాన్ని, ఒక సమాజ విజ్ఞానాన్ని, ఒక తరం జ్ఞాపకాలని, ఒక తరం అనుభవాల్ని సృజనాత్మకమైన అక్షరాల రూపంలోకి మలిచి పాఠకుడికి అందజేసే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మీ ద్వారా నేను ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి బుక్ ఎగ్జిబిషన్కి రండి, లక్షలాది పుస్తకాలని చదవండి, లక్షలాది ప్రపంచాలను దర్శించండి.
ప్రతిరోజు పుస్తక స్ఫూర్తి జరిగేటువంటి పుస్తక స్ఫూర్తి కార్యక్రమం ఇవాళ తోపుడు బండి సాదిక్ వేదికకు నచ్చిన మెచ్చిన ప్రభావితం చేసిన పుస్తకం మీద మాట్లాడేటువంటి వక్తలందరూ తోపుడు బండి సాదిక్ వేదికకు రావాల్సిందిగా కోరుతున్నాం.
మనం ఆర్జించిన అనేక రూపాల్లో ఉండే జ్ఞానాన్ని మరొక తరానికి అందజేయాలని కోరుకుంటున్నాను. కాబట్టి TUF TV వైపు నుంచి నేను వీక్షకులకి, ప్రేక్షకులకి, రీడర్స్కి విజ్ఞప్తి చేసిందంటే జ్ఞాన ప్రపంచంలోకి వచ్చేందుకు ఇదే అద్భుతమైన వేదిక, మీరు గుర్తించాల్సిందిగా మీ ద్వారా వారు కోరుతున్నాను.
ప్రతిరోజు సాహిత్య వేదిక పుస్తక స్ఫూర్తి కార్యక్రమం ఇవాళ తోపుడు బండి సాదిక్ వేదిక మీద జరుగుతుంది.
నేను రియాజ్, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్.